హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. లాస్య అయితే బ్రష్ చేస్తుందనమాట. ఇప్పుడే లేపాను. ఈరోజైతే ఎప్పటి నుంచో పాట పాడుతున్నాను కదా, లాస్ట్ స్కూలు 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 అని. సో ఈరోజు అయితే స్కూల్కి వెళ్దాం అనుకుంటున్నాము జాయినింగ్ చేయడానికి. మొత్తానికైతే మా ఆయనతో పోట్లాడి కొట్లాడి కొట్లాడలేదండి, పోట్లాడి మొత్తానికి సాధించేసాను జాయిన్ చేయడానికైతే. కానీ డబ్బులు మాత్రం మా ఆయన ఇవ్వాలన్నమాట. అంటే మా ఆయన దగ్గర కూడా లేదు, కాకపోతే వేరే వాళ్ళ దగ్గర అడిగి అయితే ఇస్తున్నారనమాట. నేను ఒక కూడా ఒక మాట ఇచ్చాను, యూట్యూబ్ డబ్బులు వస్తే నీకు ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, అలా నీకు ఇచ్చేస్తాను అనేసి. సో మొత్తానికి అయితే సాధించాను అనమాట. ఇంకా పొద్దున్నే లాస్యని జాయిన్ చేయడానికి అనేసి కొంచెం ఎర్లీగానే లేచాము. నేనైతే ఆల్రెడీ టిఫిన్ అన్ని తయారు చేస్తానండి. తయారు చేసిన తర్వాత లాస్యని అయితే బ్రష్ చేయించేసి నేను కూడా బ్రష్ చేసి రెడీ అవుదాం అనేసి. దానికి కానీ బ్రష్ ఇచ్చి చేయమన్నాం అనుకోండి, చూసారా ఎలా అవుతుందో. అసలు నోట్లో బ్రష్ పెట్టట్లేదు. నేను ఇప్పుడు రాగానే నోట్లో బ్రష్ పెట్టి తోముతుందనమాట. బ్రష్ చేయడం అంటే ఎందుకో తనకు చాలా బద్ధకం, అసలు అలా జిడ్డు ఉండిపోతుంది అనమాట. చూడండి ఎలా చేస్తుందో. నేను నేను ఎన్ని మాటలన్నా ఇంకా అరిచినా కూడా ఇంకా అది అలానే ఉంటుంది అనమాట. సో రెడీ అయిపోయి అయితే స్కూల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. ఇంకా అంతకన్నా ముందు బ్రష్ చేసింది లాస్యని అయితే ఇడ్లీ పెట్టాను అనమాట. రెండు ఇడ్లీ రెండు ఇడ్లీ కూడా పూర్తిగా తినదు. ఒకవేళ దో అట్టు అలాంటిది వేసామనుకోండి, ఒక అట్టు కూడా ఫుల్గా తినదనమాట. తినలేదు నాలానే, నేను కూడా ఎక్కువ తినలేను, ఇది కూడా అంతే. ఇప్పుడు ఏదో రెండు ముక్కలు చూడండి ఇంట్రెస్ట్గా తింటుంది, అది కూడా పూర్తిగా తినదనమాట. మళ్ళీ నేను బ్రతిమలాడి తినిపించాలి, ఆ తినిపించేది కూడా పూర్తిగా తినదు. లాస్య వీడియో తీస్తాను లాస్య వీడియో తీస్తున్నాను కదా, నువ్వు మంచిగా తిన్నట్టు చూపించాలి, అప్పుడు బాగుంటుంది, నిన్ను మెచ్చుకుంటారు అని అనగానే ఇది చూడండి కొంచెం ఇంట్రెస్ట్గా తింటుందనమాట. లేకపోతే ఇది కూడా తిందు, ఇందులో కూడా అసలు సగానికి కూడా తినదు చూడండి. మళ్ళీ నేను తినిపించాలన్నమాట. చాలామంది సిస్టర్స్ లాస్యని వీడియోస్లో చూపించండి, లాస్యని మిస్ అవుతున్నాం అన్నారు కదా, సో అందుకే ఈ వీడియోలో అయితే లాస్య ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. చూడండి చెప్పానా అది తినదనేసి. ఇందా నేను నాలుగు ఇడ్లీలు వేసుకున్నాను, ఆ నాలుగు ఇడ్లీలో నా రెండు సగం అయిపోయాయి, కానీ దాని ఇడ్లీ మాత్రం అలానే ఉందన్నమాట. ఇంకా మేము మొత్తానికైతే సగం తినేసి తినిపించేసి అయితే స్నానాలన్నీ చేసామన్నమాట. ఇంకా వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోయినా బాగోదు కదండి, సో అందుకే మా అన్నీ పర్టికులర్గా చూపించట్లేదు అనమాట. యాక్చువల్లీ చాలా పెద్ద వీడియోనే తీసాను, కానీ మళ్ళీ ఎడిటింగ్లో అవన్నీ తీసాను అనమాట.
ఇప్పుడైతే స్నానం చేసాను, లాస్యని కూడా చేపించేసి రెడీ అవుతున్నాం అనమాట. నేను ఇంకా పౌడర్ రాసుకుని అయితే బొట్టెట్టుకున్నాను. లాస్ట్కి కూడా మా ఇంకా జాయిన్ చేస్తున్నాం కదా, సివిల్ డ్రెస్సే ఉంటుంది కాబట్టి జాయినింగ్ ఈరోజే అక్కడ వెళ్ళి కనుక్కోవాలన్నమాట. నేను విన్నది చూసిందంతా నిజమో కాదో చూసి అప్పుడు జాయిన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. నాకు ఎందుకో ఎక్కడో టెన్షన్ ఉంది, ఎందుకంటే నిన్న నైట్ నుండి మా ఆయనతో కొంచెం డిస్కషన్ అవుతుందన్నమాట ఈ స్కూల్ విషయంలోనే. కొంచెం అలాగే చెప్పాను కదా ఆయనకి ఇష్టం లేదని. ఇష్టం లేదంటే ఇష్టమే, తనను కూడా మంచి స్కూల్లో జాబ్ ఇచ్చడం ఇష్టమే, కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం ఇబ్బందిగా ఉంది కదా అనేసి, మరి ఇంకా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేస్తామని నేను అందుకే కొంచెం డల్గా మనసు ఏం బాగోలేదన్నమాట. జాయిన్ చేస్తున్నాను అనే సంతోషం కూడా నాకు లేదు, డిసప్పాయింట్ అనమాట. ఎందుకంటే రాత్రి నుండి అలాగా మాటలు అంటూనే ఉన్నారు ఏదో ఒకటి గబుక్కున. పైగా నేను మళ్ళీ ఆధారపడింది మా ఆయన మీదే డబ్బుల కోసం. నా యూట్యూబ్ మనీ వచ్చి ఉంటే ఇంత ఇలా ఉండేది కాదేమో, నాకు చాలా సేవ్ అవును. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే లాస్ట్ మంత్ యూట్యూబ్ డబ్బులు రాలేదనమాట. ఈ నెలలో కూడా రావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈరోజు పదిహేడో తారీఖు కదా, ఇరవై ఒకటి దాటి దాకా డబ్బులు రావు. ఆ డబ్బులు వస్తే నీకు ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా మొత్తం ఇచ్చేస్తాను, నాకు ఎలాగో ఒకలాగా ఇప్పుడు డబ్బులు కావాలనేసి అంటే మా ఆయన అడ్జస్ట్ చేస్తారనమాట. ఒక ఎయిట్ థౌసండ్ ఎనిమిది వేలు అనమాట. చూద్దాం ఇప్పుడు అవి తీసుకెళ్ళి జో జాయినింగ్కి ఎంత అవన్నీ ఉంటాయి కదా, అడ్మిషన్ ఫీజు అవన్నీ అవన్నీ కనుక్కోవాలన్నమాట. ఇంకా పాడేరు అయితే స్టార్ట్ అయిపోయాం మేము. చెప్పాను కదా ప్రతి ప్రతిదీ పర్టికులర్గా తీయట్లేదు. సో వీడియో నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టద్దు. స్కూల్కి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇదే school, Vignana Bharati school name B V K అనమాట. సో స్కూల్కి అయితే వచ్చేసాము. ఇది గేట్ అనమాట. ఇంతకుముందు లాస్ట్కి అక్షరాభ్యాసం చేయించడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. ఫ్రీగా అక్షరాభ్యాసం చేయిస్తా, అదే మంచి రోజు అనేసి ఇక్కడైతే టీచర్ వాళ్ళు పిలిచారనమాట. ఇంకా పిల్లలందరినీ తీసుకొని చాలామంది అయితే వచ్చారు.
ఇదే మీ స్కూల్.
లాస్యని కూడా ఇక్కడికే తీసుకొచ్చాను అనమాట అప్పుడు అక్షరాభ్యాసం చేయించడానికి.
ఓకేనా నీకు?
లాస్యతో అయితే మాట్లాడుతున్నాను, స్కూల్ మొత్తం చూడు లాస్య ఇలా ఉంది, నచ్చిందా లేదా అని అడుగుతున్నాను అనమాట.
ఓకే కదా, చెప్పు. నచ్చలేదా?
నచ్చింది కానీ చూద్దాం ఉంటుందో ఉండగలదో. ఇక మొత్తం పరిసరాలన్నీ పరిశీలిస్తుందనమాట. ఆహా ఇక్కడ ఈ బొమ్మ ఉందా, అక్కడ అది ఉందా, ఇక్కడ ఈ మొక్క ఉందా అనేసి చూడండి ఎలా చూస్తుందో. అలా నిలబడిపోయి మొత్తం కనిపెడుతుంది అనమాట. ఎక్కడ ఎక్కడ ఆడుకోవాలి, ఎక్కడ తినాలి, ఎక్కడ ఉండాలని. దీని ఆలోచనలు అన్నీ అలానే ఉంటాయి. ఇంకా మ్యాక్సిమం పిల్లలు అయితే అలానే ఉంటాయి. మా ఆయన తెగ ఆలోచించేస్తున్నాడు అనమాట. తీసుకొచ్చాను కానీ అస్సలు మా ఆయన మొహం అయితే ఎలగలేదు, అలా డల్గా ఉన్నాడు అనమాట. నేను ఎందుకంటే చెప్పిన మాట నేను వినలేదనేసి. ఇంకా మేమైతే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి రెజ్యూమ్ ఏమంటారు అప్లికేషన్ ఫిల్ చేస్తారనమాట. వాళ్ళే ఫిల్ చేశారు. డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత లాస్ట్ అయితే రెండు పాస్ ఫోటోలు, బ్యాంక్ అకౌంట్, మా ముగ్గురు ఆధార్ కార్డు జిరాక్స్లు అయితే ఇచ్చేసాము. మొత్తం ఫిలప్ చేయడానికి మళ్ళీ సిస్టంలో అవన్నీ అప్డేట్ చేయడానికి టైం పడుతుంది అనేసి అంటే సరే అని చెప్పి బయట కూర్చున్నాం అనమాట. ఇలా టీచర్లకు వచ్చేసి ఇక్కడ అచ్చంగా యూనిఫామ్ ఉంది టీచర్స్ కోసం. ఇంకా లాస్యని వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, ఎటు చదువుకుంటావు బాగా లేదా, నచ్చిందా స్కూలు, ఏంటి ఇది అదే అనేసి. ఈ స్కూల్లో బాబు అనుకుంటా న్యూ అడ్మిషన్ ఏమో, బయట వచ్చి బాల్తోనైతే ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా మా ఆయన కూడా ఆడుతూ ఆడుకోవడం స్టార్ట్ చేశారు. అదేంటో కానీ మా ఆయన దగ్గర పిల్లలు అయితే భలే అలవాటు అయిపోతారండి చాలా తొందరగా. మళ్ళీ ఒకసారి అలవాటు అయితే ఇంక వదలరు అనమాట. మా ఇంట్లో కూడా అంతే, చాలా మంచిగా ఏమంటారు ఏమంటారు ఆడుకుంటారు భలేగా. చాలామంది భయపడుతుంటారు కదా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి, కానీ మా ఆయన దగ్గర ఎవరైనా పిల్లలు వచ్చారంటే ఇంకా అలా అతుక్కుని ఉండిపోతారు అనమాట. లాస్ట్ అయితే వాళ్ళని చూసి ఏమంటారు ఆనందిస్తుంది అనమాట వాళ్ళిద్దరు ఆడుకుంటుంటే. ఇంకా ఈరోజు అయితే మంచి రోజు అనేసి మా టీచర్ చెప్పారనమాట. అదేనండి ఈ స్కూల్లో మా ఊరు టీచర్ ఆవిడైతే పనిచేస్తున్నారు టీచర్గా. సో ఆవిడ వచ్చేసి చెప్పారు ఈరోజు మంచిది కాసేపు క్లాస్ రూమ్లో కూర్చోబెట్టు అనేసి. అలా అనేసి లాస్యని అయితే తీసుకొచ్చారు. లాస్య పక్కనే ఉన్న అమ్మాయి లాస్య ఫ్రెండ్ అనమాట, అంగన్వాడీ ఫ్రెండ్. స్కూల్ ఈ వీళ్ళ క్లాస్ రూమ్ అయితే ఇదనమాట. చాలా బాగుంది, భలే ఉందనమాట. మొత్తం ఎక్కడ చూసినా డ్రాయింగ్స్, మొత్తం టేబుల్స్ అవన్నీ చిన్న చిన్న బుల్లి బుల్లి టేబుల్స్. పిల్లలు కూడా పొట్టి పొట్టి చిన్న చిన్న పిల్లలు, బుల్లి బుల్లి పిల్లలు భలే ఉన్నారు పిల్లలందరూ కూడా. నన్ను టీచర్ అనుకొని ఏరా మీరు అందరు యూకేజీ అయినా అంటే అవును టీచర్ అనేసి అంటున్నారు. నేను టీచర్ కాదురా అనేసి సరే హాయ్ చెప్పండి అనేసి అంటే చెప్తున్నారు అనమాట. చూడండి భలే ఉన్నారు బుజ్జి బుజ్జిగా. ఇక్కడ సివిల్ డ్రెస్లో ఉన్న పిల్లలందరూ న్యూ అడ్మిషన్ అనమాట. ఇంకా మా లాస్ట్ ఇయర్ ఫ్రెండ్ ఉంది కాబట్టి హ్యాపీగా కూర్చొని చూస్తుంది వీళ్ళని వాళ్ళని. అదే తను లేకపోతే కొంచెం భయపడినేమో. ఇంకా ఇద్దరు ఒకే క్లాసు ఒకే ఊరు కాబట్టి హ్యాపీ అనమాట. మాకు కూడా కొంచెం హ్యాపీయే. పాపం ఈ పాపకి వాళ్ళ అమ్మ నాన్న దూరంగా ఉన్నారంట. వాళ్ళ తాతయ్య వచ్చి జాయిన్ చేశారు, వాళ్ళ మమ్మీ రాలేదని ఏడుస్తుంది అనమాట పాపం.
ఏంటి గుడ్డ తెచ్చుకున్నావా వీక్షి? గుడ్డ తెచ్చుకున్నావా? ఇక లాస్య నీ చిన్న బ్యాగ్ ఉంది కదా, రేపు ఉతికేస్తాను. ఆ బ్యాగ్లో పలకన డస్టర్ ఉంది కదా, విక్సీకి ఒక డస్టర్ ఇవ్వు, ఓకేనా? రెండు డస్టర్లు ఇస్తాను, తెచ్చుకో, ఓకే?
లాస్ట్ని అయితే కాసేపు వదిలేసి నేనైతే ఆఫీస్ రూమ్కి వెళ్ళాను అనమాట. ఇంకా అప్పుడు మేము వచ్చేదాకా పా లోపలే ఉంది, బాగానే ఉంది. ఇంక ఏడుస్తుందేమో వెతుకుతుందేమో అనుకున్నాం కానీ బాగానే ఉందన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ ఇక్కడే ఉంది కాబట్టి అదేనండి టీచరు వాళ్ళ పెద్దమ్మ అనమాట. సో పాపకి క్యారేజ్ తీసుకొచ్చారంట. ఇంకా లాస్ట్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉండిపోయింది. లాస్ట్ కూడా ఉంటానని చెప్పింది, కానీ తనకి క్యారేజ్ ఏం తీసుకురాలేదు. పాపం ఆకలి వేసిస్తుంది కదా, అప్పటికే ఆకలి ఆకలి అనేసి అంటుంది. ఇంకా ఉంటాను అన్నది, కానీ ఇంకేం చేస్తాం, తీసుకొస్తాను అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే ఎలాగో రావాలి కదా. లాస్ట్కి అయితే ఫోటో తీస్తుంది అమ్మ అనేసి అంటే అక్కడ నిలబడ్డదనమాట. స్కూల్ కనిపించేలాగా ఫోటో తీద్దామే బాగుంటుందంటే ఇంకా ఫోటో తీసుకొని అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఫీజు సంగతికి వస్తే ఫీజు వచ్చేసి ఇంతకుముందే తక్కువ చెప్పారు, కానీ ఇప్పుడు పెరిగిందంట, పదహారు వేల ఐదు వందలు అనమాట. ఫీజు, అడ్మిషన్ ఫీజు, బుక్స్కి మొత్తం కలిపి అనమాట. ఇంకా మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అంత డబ్బులు లేవు కదా అనేసి మేమైతే ఎయిట్ థౌజండ్ అయితే ఇచ్చామన్నమాట. ఆ బుక్స్కి, అడ్మిషన్ ఫీజుకి, ఇంకా ఫీజులో కొంత అనమాట. ఫస్ట్ టర్మ్ కూడా పూర్తిగా ఇవ్వలేదు, ఎనిమిది వేలు ఇచ్చాము. ఇంకా ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలన్నమాట. ఇంకో పది రోజుల్లో మూడు వేల ఐదు వందలు కట్టాలి. మిగతా ఐదు వేలు అది తర్వాత ఎప్పుడైనా కట్టుకోవచ్చు అంట. ఇంకా సరే అని చెప్పి ఇంకా మా ఆయన అయితే ఇంకా డల్ అయిపోయారు. ఎందుకంటే నేను వచ్చేసి పదకొండు వేలే అనేసి చెప్పాను కదండి. ఇంకా అడ్మిషన్ ఫీజులు అవన్నీ నాకైతే తెలీదు, టీచర్ గారు కూడా ముందుగా చెప్పలేదన్నమాట. ఇంకా మా ఆయన అయితే అవన్నీ విని ఇంకా డిసప్పాయింట్ అయిపోయారు, ఇంక ఇలా పెరుగుతూనే ఉంటుందేమో అనేసి. సరే ఏదో ఒకటి నేనైతే ధైర్యం చెప్పి అయితే బయటకు వస్తామన్నమాట. లాస్ట్కి పాస్ ఫోటోలు అడిగారు, ఒక రెండు పాస్ ఫోటోలు. సో ఇంకా పాస్ ఫొటోస్ కూడా లేవు కదా అని తీపిచ్చడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడేనమాట రవీంద్ర స్టూడియో అనేసి. ఇంకా ఫోటో అయితే టిక్ మని ఒక్క నిమిషంలో తీసాడు. ఇంకా అందరినీ లోపల తోసేసి ఒక క్లిక్తో తీసాడు ఫోటో అయితే. ఇంకా పాస్ ఫొటోస్ కూడా టెన్ మినిట్స్లో ఇచ్చేసారనమాట. పది నిమిషాల్లో పాస్ ఫొటోస్ కూడా వచ్చి ఇచ్చేసారు. ఇంకా పాస్ ఫొటోస్ తీసుకున్న తర్వాత అయితే చాలా ఆకలేస్తుంది అనేసి నూడిల్స్ అయినా తిందామా అండ్ అయితే బాగానే ఉంది, కానీ ఎందుకు ఆకలేసింది తినాలనిపించింది అనమాట. నూడిల్స్ తిందామా అనేసి అంటే మా ఆయన వచ్చేసి సరే అని ఇక్కడ షాప్ ముందునే అనమాట, ఫోటోషాప్ ముందునే ఉంది ఈ షాప్ కూడా. సో ఇంకా వెళ్ళి వెంటనే రెండు హాఫ్లు అయితే చెప్పారు, మా ఆయన ఒకటి నా ఒకటి. చా ఇంకా చేసిన తర్వాత అయితే ఇంకా చెప్పిందే లేటు. ఫస్ట్ అయితే క్యాబేజీ కాలీఫ్లవర్ లాంటివి ఏదో వేసేసి చికెన్ పీసెస్ అయితే వేస్తారు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ చికెన్ పీసులు వేసిన తర్వాత అయితే ఒక రెండు ఎగ్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేస్తారనమాట. ఆ తర్వాత అయితే నూడిల్స్ వేసి ఇంకా ఉంటాయి కదా టేస్టింగ్ సాల్ట్స్, మసాలాలు, ఇంకా మిగతావి అన్నీ వేసేసి అయితే కలిపేశారనమాట. అదేంటో మనం ఇలాంటి మనకి ఆరోగ్యానికి చెడు చేసేది ఏదైనా మన నాలుగుకి రుచిగానే అనిపిస్తుంది. అందువల్ల కావాలని మన చేత్తో మనం మన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాం. నాకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, కానీ ఇలాంటివి మాత్రం తినడం మానను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇది తినేసిన తర్వాత అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మరి లాగ్ అయితే మీకు కూడా కొంచెం చిరాకు వస్తుంది. అసలు ఇంతవరకు ఎవరు చూసారో కూడా తెలీదు, చూస్తారో లేదో కూడా తెలీదు. చూసింటే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ ఫుల్ వీడియో ఎవరైతే చూసారో కామెంట్ చేయడం కూడా మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. ఇంకా లాస్ట్ నేనైతే తినేస్తున్నాం అనమాట. మేమిద్దరు ఒక ప్లేటు, ఇంకా మా వాళ్ళ నాన్న ఒక ప్లేట్ తీసుకొని తినేసి అయితే బయలుదేరిపోయాం. బాయ్.
బాగుందా? ముందుకెళ్ళామా?